Hi viewers, welcome to real dream of life channel. ఈరోజు మనం ఈ ఊర్లో రుక్కు ఉందా సొగసరి part3 ఈరోజు విందాము. అయితే రాజీవ్ తన పేరు చెప్పి రుక్కు దగ్గరగా వస్తూ మాట్లాడుతూ ఉంటాడు. నువ్వు చాలా అందంగా ఉన్నావు, నీ పేరేంటి చెప్పు అని అడుగుతూ ఉంటాడు. అయితే తను, నా పేరు నీకెందుకు, నేను ఎందుకు చెప్పాలి, అయినా నేను నా దారిని వెళ్తుంటే నన్ను ఎందుకు ఆపి పేరు అడుగుతున్నావు అని రుక్కు ఆన్సర్ ఇస్తుంది. రాజీవ్ అంటాడు, నీకు పెళ్ళయిందా, ఏంటి చేతిలో బాక్సు, ఇది ఏంటి, ఎక్కడికి వెళ్తున్నావు, ఇలా ఆరాలన్నీ అడుగుతూ ఉంటాడు. అయితే రుక్కు మాత్రం ఏమీ మాట్లాడకుండా వెళ్ళిపోదామని ట్రై చేస్తూ ఉంటుంది. అప్పుడు రాజీవ్, హే ఆగు, నేను నా మటుకు నేను ఆ బంగ్లా దగ్గర ఉన్నాను, నువ్వే నా వైపు చూస్తూ ఉన్నావు, నన్ను పిలిచావు, నీ పేరేంటి అని అడిగావు, మరి నీ పేరేంటి చెప్పవా ఓ పిల్ల అని అంటాడు. వెంటనే రుక్కుకి చాలా కోపం వస్తుంది. ఏంటి పిల్ల అంటున్నావు, నేనేమి నీ పిల్లనేమి కాదు, నాకు ఒక పేరుంది, నా పేరు రుక్కు అని సీరియస్గా చెప్తుంది. వెంటనే రాజీవ్, ఓ రుక్కునా, నా పేరు రాజీవ్, ఆర్ఆర్ రుక్కు రాజీవ్ అని ఇద్దరు పేర్లు కలిపి చెప్తూ ఉంటాడు. రుక్కు ఇంకా, ఏ దారివ్వు, ఏంటి అసలు నేను ఎవరనుకున్నావు అని చెప్పి సీరియస్గా మాట్లాడి వెళ్ళిపోవడానికి ట్రై చేస్తూ ఉంటుంది. అప్పుడు రాజీవ్ మాత్రం, చీర చాలా బాగుంది, చాలా బాగా కట్టుకున్నావు, నీకు పెళ్ళయింది కదూ అని అంటాడు. అప్పుడు రుక్కు, నీకెలా తెలుసు అని అంటుంది. అదే నేను ఎదుటిన ఆ సింధూరం చూస్తేనే తెలుస్తుంది, నీ కాలు మెట్లు తెలుస్తుంది అని అంటాడు. తను ఆశ్చర్యపోతుంది. నీతో నేను మాట్లాడి 2 నిమిషాలే కదా, ఇవన్నీ ఎలా కనిపెట్టావు అని అంటుంది రుక్కు. అబ్బాయిలు అమ్మాయిల్ని ఇలానే కనిపెడతారు, అయినా నువ్వు చాలా అందంగా ఉన్నావు, అందులో నీ గురించి తెలుసుకోవడంలో తప్పులేదు కదా అని రాజీవ్ అంటాడు. రుక్కుకి మనసులో ఏదోలా అనిపిస్తుంది. తిను ఏంటి ఇలా మాట్లాడుతున్నాడు, రవి ఎప్పుడు నాతో ఇలా మాట్లాడలేదే అని అనుకుంటూ ఉంటుంది. రవి అంటే తన భర్త, తనతో ఎలా ఉన్నా సరే తను మాత్రం ఇవేమీ పట్టించుకునేది కాదు. ఇక్కడ బేసిక్గా రుక్కు ప్రేమని కోరుకుంటుంది, ప్రేమగా మాట్లాడే వాళ్ళని కోరుకుంటుంది. రవిని ఇప్పుడు రాజీవ్తో పోల్చుకోవడం స్టార్ట్ చేసింది. రవి ఇలా మాట్లాడలేదు కదా అని అనుకుంటూ మనసులో అనుకుంటూ ఉంటుంది. రాజు, హోయ్ ఏం ఆలోచిస్తున్నావు, అది ఖాళీ బాక్సా, దాంట్లో ఏమన్నా ఉందా తినడానికి, నాకు పెడతావా అని అడుగుతాడు. అప్పుడు రుక్కు, ఇది మా ఆయనకి నేను భోజనం తీసుకెళ్ళి ఇచ్చి తిరిగి ఇంటికి వెళ్తున్నాను, ఇది ఎంటీ బాక్స్ అని చెప్తుంది. ఓ, నీ మాటలు నీ గొంతు కూడా చాలా అందంగా ఉన్నాయి అని రుక్కు చేయి పట్టుకుంటాడు. వెంటనే రాజీవ్ అలా చేయగానే రుక్కు చంప చెల్లుమని ఒకటి కొడుతుంది రాజీవ్ని. వెంటనే రాజీవ్ షాక్ అవుతాడు. ఏంటి ఇలా కొట్టావు రుక్కు అని అంటాడు. అప్పుడు రుక్కు అంటుంది, రుక్కునా, రుక్కు గారు అని పిలవండి, అయినా నన్ను పిలిచే అర్హత నీకు లేదు. నువ్వెవరు? ఒక పెళ్ళైన అమ్మాయిని దారిలో ఆపి చేయి పట్టుకుంటావా? అసలు ఎవరు నువ్వు? ఈ ఊరికి ఎందుకు వచ్చావు? మా ఊర్లో ఎందుకున్నావు అని అడగడానికి పిలిచాను, అంతేగాని నువ్వంటే ఇష్టమని ఏమీ కాదు. అయినా నీకెంత ధైర్యం, నా చెయ్యే పట్టుకుంటావా అని చెప్పి సీరియస్గా అంటుంది. రాజీవ్ షాక్ అవుతాడు. నీకు నేనంటే ఇష్టం అనుకున్నాను, నువ్వు నన్ను అలా చూస్తుంటే నాకు నీతో చనువుగా ఉండాలనిపించింది అని రాజీవ్ అంటాడు. అప్పుడు రుక్కు, చనువా? నువ్వు నన్ను చూసి 5 నిమిషాలే అవుతుంది, నీ పేరు చెప్పడానికే చాలా టైం తీసుకున్నావు. అలాంటి వాడివి నువ్వెవరో నీ ముక్కు ముఖం తెలియకుండా, నీ గురించి ఏం తెలియకుండా నిన్ను నేను ఇష్టపడ్డాను ఎలా అనుకుంటావు అని మాట్లాడుతుంటే రాజీవ్, చాలు చాలు, నువ్వు నన్ను ఇష్టపడ్డావు, నేను నిన్ను ఇష్టపడ్డానని నేను అనట్లేదు, కానీ నువ్వు చూడటానికి బాగున్నావు, నువ్వు ఇలాంటి దానివని అనుకోలేదు అని రాజీవ్ స్టార్ట్ చేస్తాడు. వెంటనే రుక్కుకి ఇంకా చాలా కోపం వస్తుంది. ఒకటి చాలా, ఇంకా అందరినీ పిలిచి కొట్టిపించాలా అని అంటుంది. రాజీవ్ షాక్ అవుతాడు. వెంటనే రుక్కు పరిగెత్తుకుంటూ వాళ్ళ ఇంటికి వెళ్ళిపోతుంది. రాజీవ్ అలానే చూస్తూ ఏ రుక్కు అని పిలుస్తూ ఉంటాడు. నేను చెప్పేది వినండి, సారీ సారీ రుక్కు గారు అని పిలుస్తూ రుక్కు వెనకే వెళ్ళడానికి ట్రై చేస్తాడు. కానీ రుక్కు స్పీడ్గా పరిగెత్తుకుంటా వాళ్ళ ఇంటికి వెళ్ళిపోతుంది. అసలు రుక్కు వాళ్ళ ఇంటికి వెళ్ళిందా, తర్వాత ఏం జరిగింది నెక్స్ట్ పార్ట్లో తెలుసుకుందాము. ఈ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.